వీరత్వానికి ప్రతీక హరిహర వీరమల్లు, ప్రజల పోరాటానికి పవన్ కళ్యాణ్ నేతృత్వం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట కేంద్రంలో జనసేన నాయకులు హరిహర వీరమల్లు చిత్రం వీక్షించారు. మాజీ మంత్రులు, వైసీపీ నాయకులపై జనసేన నేత బోడపాటి శివదత్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని శ్రీ లక్ష్మీ థియేటర్ వద్ద జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ ఆధ్వర్యంలో జన సైనికులతో కలిసి హరిహర వీరమల్లు సినిమాను వీక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్, పార్టీ జిల్లా కార్యదర్శి కాగిత ఎంపీటీసీ ఆకేటి గోవిందరావు, బీజేపీ నాయకులు పాకలపాటి రవిరాజు తదితరులు పాల్గొన్నారు. సినిమా అనంతరం అభిమానుల కేరింతల మధ్య నేతలు మీడియాతో మాట్లాడారు.
మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సునామీలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారు. ఈరోజు హరిహర వీరమల్లుని బ్లాక్ బస్టర్ చేయడానికి మీరే ఒక కారణం అని చెప్పి తెలియపరుస్తూ, మరోసారి మా యొక్క జనసేన పార్టీ కార్యవర్గ సభ్యులందరూ పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఈరోజు ఇక్కడ చేరుకొని శ్రీలక్ష్మి థియేటర్ దగ్గర ఉన్నారు. శ్రీలక్ష్మిలో మనం సినిమా చూసాం. అంబటి రాంబాబు గారు శ్రీలక్ష్మి అంటే సుకన్య సౌజన్య అనుకున్నావు, థియేటర్ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వైసీపీ వాళ్ళకి కామాంధులు వీళ్ళందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. మీ బుద్ధిని బయటపెట్టి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. తీవ్రమైన సమాధానాలు చెప్పడానికి జనసేన పార్టీ, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తూ, మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడతాం. యువత అంతా కూడా నిలబడుతున్నారు, అందరూ కూడా నిలబడ్డారు. జై జనసేన, జై హరిహర వీరమల్లు, జై పవన్ కళ్యాణ్. Thank you.